హాయ్ హలో అందరు పొందాలు ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నాను. చికెన్ బొంత రెసిపీ ఈ మధ్య బాగా ట్రెండ్ అవుతుంది. ఎక్కడ ఏ ఛానల్లో చూసినా ఈ రెసిపీని టేస్ట్ కూడా అంతే సూపర్గా ఉంది, చాలా టేస్ట్గా ఉంది. ఇది చూసినప్పుడల్లా వెజ్ వాళ్ళు చాలా ఫీల్ అవుతూ ఉంటారు కదా, మేము మిస్ అవుతున్నాం ఈ రెసిపీని. అలా ఫీల్ అవ్వకుండా వెజ్ వాళ్ళ కోసం మిల్ మేకర్తో ట్రై చేద్దాం. చాలా టేస్ట్గా వచ్చింది, మీరు కూడా ట్రై చేయండి. ఫస్ట్ మిల్ మేకర్ని వేడి నీళ్ళలో నానబెట్టుకోవాలి. తర్వాత కరివేపాకు, పచ్చిమిర్చి, వెల్లుల్లి, అలాగే ఎండుమిర్చి, ఆనియన్స్ వీటన్నిటిని ఆయిల్లో డీప్ ఫ్రై చేసి పక్కన పెట్టేసుకోవాలి. ఇప్పుడు వేడి నీళ్ళల్లో నానబెట్టుకున్న మిల్ మేకర్ని ఒక ప్యాన్లో వేసి కొంచెం అలాగే వేగిన తర్వాత కొంచెం ఆయిల్, సాల్టు, కారం, అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసి కొంచెం వాటర్ వేసి వీటిని చక్కగా ఉడికించుకోవాలి. అవన్నీ చక్కగా ఉడికిన తర్వాత చేత్తో అయినా కానీ స్పూన్తో అయినా కానీ స్మాష్ చేయండి. చక్కగా స్మాష్ అయిపోతున్నాయి. చేత్తో చేసుకోవచ్చు, స్పూన్తో కూడా చేసుకోవచ్చు. వీటన్నిటిని స్మాష్ చేసుకున్న తర్వాత ఇవి స్మాష్ అయిన తర్వాత అచ్చం చికెన్ లాగే కనపడుతుంది. ఇవన్నీ స్మాష్ చేసుకున్నాక మనం ముందుగా వేయించి పెట్టుకున్న స్పైసెస్ అన్నీ, ఆనియన్స్, పచ్చిమిర్చి వీటన్నిటిని కూడా మొత్తం కలిపి మిక్స్ చేసేయండి. ఫస్ట్ అవి మిక్స్ చేసుకున్న తర్వాత మనం ఈ మిల్ మేకర్ని కూడా కలిపి మిక్స్ చేసేసి, అలాగే ఆనియన్స్, కొంచెం కొత్తిమీర, నిమ్మరసం పిండి వేడి వేడి అన్నంలో తింటే చాలా అంటే చాలా టేస్ట్గా ఉంటుంది. తప్పకుండా ట్రై చేయండి. ఈ రెసిపీని మాత్రం అస్సలు మిస్ అవ్వద్దు, చాలా టేస్ట్గా ఉంది. ఓకేనా? జ్ఞానవంతురాలు తన ఇల్లు కట్టుకుందని బైబిల్లో ఉంటుంది కదా. లేని దానికోసం పాకులాడే కంటే ఉన్న దాంట్లోనే తృప్తిగా ఉండటం చాలా మంచిది. చికెన్ కావాలి, చికెనే తినాలి అని కాకుండా ఇలా ఇంట్లో ఉన్న వాటితో కూడా చికెన్ రెసిపీకి వచ్చే టేస్ట్తో కూడా చేసుకోవచ్చు. నిజంగా చికెన్ కంటే చాలా టేస్ట్గా ఉంది. తప్పకుండా మీరు ట్రై చేయండి. ఈ వీడియో నచ్చితే చిన్న లైక్ ఇవ్వండి ఫ్రెండ్స్. కొత్త వారైతే సబ్స్క్రైబ్ చేసుకోండి. మరొక వీడియోలో మళ్ళీ కలుస్తా. Bye friends.